Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. నందమూరి నటసింహం బాలయ్య వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్న మోక్షజ్ఞకు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్, ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మొదటి సినిమా కూడా సెట్స్ పైకి రాకముందే భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ను సంపాదించుకున్నాడు మోక్షజ్ఞ. తన మొదటి సినిమా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో రావాలని నందమూరి బాలకృష్ణ ప్రయత్నిస్తున్నట్టు గత కొద్ది రోజులుగా వార్తలు వైరల్ అయిపోయాయి. హనుమాన్ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అందుకున్న ప్రశాంత్ వర్మ అయితేనే మోక్షజ్ఞను ఇండస్ట్రీకి పరిచయం చేయడానికి సరైన డైరెక్టర్ అని బాలయ్య ఇలా అంచనా వేస్తున్నాడు. ప్రశాంత్ వర్మను నమ్మి ఛాన్స్ ఇచ్చాడంట. ఇక ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞతో ఎలాంటి సినిమా చేయబోతున్నారు అనే ప్రశ్నలకు క్లారిటీ రావాల్సి ఉంది. ఇక సెప్టెంబర్ ఆరో తేదీన మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా ఆ దానికి సినిమాకి సంబంధించిన అప్డేట్ను అందించాలని మేకర్స్ ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్తలు నెట్టింట తెగ వైరల్ అయిపోతున్నాయి. ఇక ఈ దసరా పండగ నుంచి సినిమా షూటింగ్ ప్రారంభం కానుందని, నవరాత్రుల సమయంలో మంచి ముహూర్తం చూసి మోక్షజ్ఞ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చేలా బాలయ్య ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఇక తనయుడి సినీ ఎంట్రీ కోసం సినిమాపై అంచనాలు అందుకునేలా చేసే ప్రయత్నాలు వేటిని బాలయ్య మిస్ కాకుండా ఖచ్చితంగా ఫాలో అవుతున్నాడని, మోక్షజ్ఞ ఫస్ట్ మూవీతోనే ఎలాగైనా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని బాలయ్య ఎంతగానో కృషి చేస్తున్నారు. మాస్టర్ ప్లాన్ చేస్తూ మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎంతగానో సన్నాహాలు చేస్తున్నారు. మొదటి సినిమాలోనే బాలయ్య కూడా కనిపించే అవకాశం ఉంది. తన తనయుడి ఎంట్రీ కోసం బాలయ్య పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తున్నాడు. పొలిటికల్ గాను అన్ని అనుకూల పరిస్థితుల్లో నెలకొన్న క్రమంలోనే మోక్షజ్ఞ సినీ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని బాలయ్య భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక మొదటి నుంచే మోక్షజ్ఞ యాక్టింగ్ లో కూడా పూర్తి శిక్షణ తీసుకున్నాడు. అలాగే నందమూరి అభిమానుల సపోర్ట్ కూడా చాలా ఉంది. ఈ క్రమంలో ఖచ్చితంగా మోక్షజ్ఞ బాక్స్ ఆఫీసును షేక్ చేయగలడని అందరూ భావిస్తున్నారు. మొదటి సినిమాతోనే మోక్షజ్ఞ ఎన్నో అవార్డులు దక్కించుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో మోక్షజ్ఞ ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆకట్టుకోగలడో. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తుండండి hashtagu.